హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో చూసి ఒక లైక్ తప్పకుండా వేయండి ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ వేయడం వల్ల నా వీడియో మరింత మందికి చేరి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇదైతే ర్యాండమ్గా తీసిన వీడియోనండి. అక్కడక్కడ మధ్య మధ్యలో నాకు అవకాశం ఉన్నప్పుడల్లా వీడియో క్లిప్పింగ్స్ తీసి నేనైతే ఈ వీడియోని అయితే జాయిన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదైతే పండగ అయిన తర్వాత సండే ముక్కల పండుగ చేసుకుంటాం కదండి అందరం కూడా, అది ఆ రోజు అనమాట అండి. ముందుగా పప్పు అయితే నానబెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ సండే అనమాట. సండే మార్నింగే లేచి చక్కగా పప్పు అది నానబెట్టుకున్నాను గారెలు వేద్దామని. అదేవిధంగా చికెన్ అది తీసుకొచ్చారనమాట. చికెన్ బిర్యానీ చేసి, ఫ్రై పీస్ బిర్యానీ చేసి, గారెలు వేసి చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట అండి. ఈ విధంగా మేమైతే పండగ అయిన తర్వాత సండే చేసుకున్నాము. మీరందరూ పండగ ఎట్లా చేసుకున్నారు? పండగ తర్వాత ముక్కల పండుగ అంటాం కదండి, అదంతా ఎట్లా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో అయితే లేట్ అయిపోయిందండి, నేను షేర్ చేసేసాను అనుకున్నాను, షేర్ చేయలేదన్నమాట. ఇప్పుడు చూస్తూ ఉంటే డిలీట్ చేద్దాం కదా మెమరీ అనేసి అనుకుని చూస్తే ఉండిపోయినంత వీడియోని అంతటిని కూడా జాయిన్ చేసి నేనైతే ఈ వీడియోని చేస్తున్నాను అనమాట. ఆ రోజు వచ్చాక ఫ్రై పీస్ బిర్యానీ చేశాను అనమాట. చాలా అంతా కూడా భలే కుదిరిందనమాట. ఇది ఆల్రెడీ నేను రెసిపీని ముందు షేర్ చేశానండి, అందుకోసం ఏమి రెసిపీని షేర్ చేయలేదు. ఈరోజు వీడియోలో అయితే మీ అందరికీ కూడా పెసరట్టు పులుసు ఎట్లా చేయాలి అన్నది అయితే షేర్ చేస్తాను అనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే పెసరట్టు కర్రీ ఎట్లా చేసుకోవాలి అన్నది అయితే షేర్ చేశాను. ఈరోజు అయితే ఈ వీడియోలో పెసరట్టు పులుసు ఎట్లా చేసుకోవాలి బెండకాయలు వేసి అనేది అయితే షేర్ చేస్తానండి, చూస్తూ ఉండండి. అదేనండి. తర్వాత చికెన్ బిర్యానీ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోనండి చక్కగా గారెలు కూడా వేసేసాను అనమాట. గారెలు వేసి మా వాళ్ళకైతే సర్వ్ చేసి ఇచ్చేసాను. చాలా యమ్మీ యమ్మీగా అన్నీ కూడా పర్ఫెక్ట్గా టేస్టీగా కుదిరినాయి అనమాట. ఆ విధంగా మేమైతే ముక్కను పండుగ అని అనుకోవాలి, ఇంకా అలా చేసుకున్నాము. తర్వాత ఇదిగోనండి మొత్తం అన్ని వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాం. పండుగల్లో అయితే ఏమి వెజిటేబుల్స్ అయితే తెచ్చుకోలేదనమాట. ఎందుకంటే తెలిసిందే కదండి, ఇటు అమ్మగారింటికి అటు అత్తగారింటికి కూడా వెళ్ళేసి వచ్చేసాము. అందుకు పెద్దగా వంట పని అయితే ఏమీ లేదనమాట. తర్వాత ఇదిగోనండి వెజిటేబుల్స్ అన్నీ కూడా తెచ్చుకొని ఇదిగోనండి అన్నీ కూడా సార్ట్ అవుట్ చేసుకుని సర్దుకుని పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకేంటండి, ఈ మధ్య వీడియోస్ అయితే ఎక్కువ తీయట్లేదు కదా, ఇక మీద కంటిన్యూస్గా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయండి. చిన్నగా హెల్త్ అయితే అప్సెట్ అయిందనమాట. అంతేకాకుండా చిన్న చిన్న ఫ్యామిలీలో చిన్న అనుకోని సంఘటన ఒకటి జరిగింది, దానివల్ల వీడియోస్ అయితే లేట్ అయినాయి. ఇంక మీదట అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయండి. ఇదిగోనండి వెజిటేబుల్స్ దేనికి అది అన్నీ కూడా చక్కగా సర్దుకొని మొత్తం అన్నీ కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట.
ఆడవాళ్ళకి ఇంట్లో ఏం పని ఉంటుంది, ఇలాంటి చిన్న చిన్న పనులే కదా చేసుకోవాలి. కూరగాయలు తెచ్చుకోవడం, తర్వాత సర్దుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, అవన్నీ మడత వేసుకోవడం, సర్దు పెట్టుకోవడం, ఇల్లంతా అవే కదండి. ఇదిగోనండి పెసరట్టు పులుసుకి అయితే ముందుగా చిన్న చిన్న పెసరట్లు వేసుకుని వాటిని 4 పీసెస్ కింద కట్ చేసుకున్నాను అనమాట ఒక్కొక్క పెసరట్టు నేను. అదేవిధంగా కావాల్సిన ఉల్లిపాయలు, బెండకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా కట్ చేసుకుని చింతపండు అయితే నానబెట్టుకున్నాను. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో తాళింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా కొంచెం అంత మెంతులు, పులుసు కదండి పెడతాం అంత కొంచెం మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని పోపు అంతా బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా దోరగా అయితే వేయించుకోవాలి. తెలుసు కదండి ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం కానీ కొంచెం అంత సాల్ట్, అదేవిధంగా పసుపు అయితే వేసుకుంటాము. నేను పోపు వేసి పక్క కొంచెం సేపు కొంచెం ఇలా వెళ్ళాను ఒక్క క్షణం, ఈ లోపల పోపు కొంచెం అంత మాడింది, అందుకని ఎండుమిరపకాయ అట్లా కనిపిస్తుంది, ఏమనుకోకండి. మీరైతే దగ్గరుండి జాగ్రత్తగా వేయించుకోండి. ఇదిగోనండి ఉప్పు పసుపు వేసుకొని దాంట్లోని ఉల్లిపాయని దోరగా అయితే వేయించుకోవాలన్నమాట. తర్వాత ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత టొమాటో కట్ చేసి పెట్టుకున్న టొమాటోని కూడా వేసుకొని బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇదిగోనండి బెండకాయ కట్ చేసి పెట్టుకున్న బెండకాయని కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి పెసరట్టు పులుసు అయితేను, యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఎవరైనా కానీ ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా నచ్చుతారు, ఫేవరెట్ అయిపోతుంది మీ అందరికీ కూడాని. తర్వాత ఇదిగోనండి తగినంత కారం కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం అదంతా కూడా కలిసేలాగా మొత్తం వెజిటేబుల్స్ అన్నిటికీ కూడా పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు ఒక్కసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలన్నమాట. తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా రసం తీసుకొని ఇదిగోనండి చింతపండు పులుసు అయితే వేసుకొని దాంట్లోకి తగినంత వాటర్ అయితే పోసుకొని బాగా దగ్గరికి అయితే మరగనిచ్చుకోవాలండి, మరిగించుకోవాలి. పులుసు మరుగుతూ ఉంటే అసలు మామూలుగా బెండకాయ పులుసు మరుగుతూ ఉంటేనే చాలా మంచి వాసన అయితే వస్తుంది. ఇదిగోనండి ఈ టైంలో కొంచెం అంత సాల్ట్ నాకు తగ్గినట్టు అనిపించింది అనమాట, అందుకు తగినంత కొంచెం ఆ సాల్ట్ యాడ్ చేసుకొని అదేవిధంగా పులుసులోకి బెల్లం ముక్క వేసుకోవాలి కదా, వేసుకుంటే మొత్తం అన్ని టేస్ట్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది. అదేవిధంగా బెల్లం ముక్కను కూడా వేసుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసి ఒక 5 to 10 minutes జాగ్రత్తగా అయితే ఉడికించుకోవాలండి. ఎక్కువ కదపకూడదు, కదిపితే కనుక పెసరట్టు విరిగిపోతుంది. అందుకని జస్ట్ మామూలుగా వేసుకొని మరిగించుకోవాలన్నమాట. అది దగ్గర పడేంత వరకు కూడా మొత్తం ఆ పులుసు అంతా కూడా పెసరట్టు పీల్చుకొని చాలా చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందన్నమాట అండి. ఇదిగోండి పులుసు మరిగేటప్పుడు కొంచెం అంత కొత్తిమీర అయితే వేసాను. మళ్ళీ లాస్ట్లో కట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మరి కొంచెం వేసుకుంటాను. ఇదిగోనండి పులుసు అయితే మరిగిపోయింది, చూస్తున్నారు కదా. మీకు టేస్ట్ అయితే అదే స్మెల్ అయితే తెలియట్లేదు, దగ్గరకు స్మెల్ వస్తూ ఉంటే ఉందండి, భలే ఘుమ ఘుమలాడుతూ ఉందన్నమాట టేస్ట్.
స్మెల్. అక్కడ మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. ఈ టైంలో ఒకసారి స్టవ్ కొత్తిమీర వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసి మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అలా పక్కన అయితే ఉంచేసేయాలన్నమాట. ఆ తర్వాత సర్వ్ చేసుకుని తింటే టేస్టీ టేస్టీ పెసరట్టు పులుసు అదిరిపోతుందండి. చాలా అద్భుతంగా కుదిరింది కూడా ఆ రోజు వస్తే అసలు పులుసు చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందని మీ కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంతకీ మీకు ఈ పులుసు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నారా, లేకపోతే మీ అందరికీ ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత ఇదిగోనండి నెక్స్ట్ రాజమండ్రి వెళ్తున్నాం అనమాట ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వడానికి. మా అబ్బాయి అయితే ఫస్ట్ టైం తీస్తున్నాడు అనమాట కారు, అది కూడా మెమరబుల్గా ఉంటుందని చెప్పి ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. నేను, మా మమ్మీ, మా వారు, మా చిన్న అబ్బాయి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. వాడు సరదాగా నేను కూడా తీస్తానని చెప్పి కారు తీసాడనమాట. అలాగా వాడు కార్లో ఎప్పుడు బయటకు వెళ్తే మా హస్బెండ్తో వెళ్ళడమే అనమాట. ఈసారి ఎందుకో మా అబ్బాయి తీస్తే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట వాడు డ్రైవ్ చేస్తూ ఉంటే. అంతే కదండి, పిల్లలు ఎదుగుతూ ఉన్న కొద్దీ వాళ్ళు మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఆ హ్యాపీ మూమెంట్స్ ఎవరికైనా సరే తల్లిదండ్రులు అనుభవిస్తేనే కానీ ఆనందం తెలియదు అంటారు కదా. ఇదిగోనండి గోదావరి జిల్లాలు అంటేనే పచ్చిదనం కదా. గోదావరి జిల్లాలోకి ఎంటర్ అవ్వగానే చూడండి పాడి పంటలు భలే అనిపిస్తున్నాయి కదా. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బాయ్ అండి, ఉంటాను.